జగిత్యాల జిల్లా మెటుపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు జట్టిలింగం ఆధ్వర్యంలో Metpally single window chairman Komireddy Tirupati Reddy పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. వారు మాట్లాడుతూ గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండు వేల ఇరవై మూడులో నూట ఇరవై ఒక్క మెట్రిక్ టన్నులు యూరియా వచ్చిందని, కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఐదు వందల ఇరవై నాలుగు మెట్రిక్ యూరియా, రెండు వేల ఇరవై ఐదులో పన్నెండు వందల ఇరవై నాలుగు మెట్రిక్ టన్నులు యూరియా వచ్చిందని, ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిధిలో మా సొసైటీకి సంబంధించిన గ్రామాలకు అత్యధిక యూరియా వచ్చిందని, ఇది ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ గ్రహించాలని, బట్ట కాల్చి మీద వేసినట్టు మాట్లాడొద్దని, ప్రభుత్వంపై యూరియా ఆరోపణలు చేయడం అవగాహన లేకుండా మాట్లాడడం పద్ధతి కాదని, దీని గురించి మా నాయకులు జువాడి కృష్ణారావు సవాల్ విసిరారు అని, సవాలు స్వీకరించడానికి సిద్ధంగా ఉండి రేపు సవాల్ రావాలని, కానీ అసత్యాలు పలకొద్దని, కాంగ్రెస్ ప్రభుత్వంలో అత్యధిక యూరియా రైతులకు అందుతుందని, ఇది రైతులు గ్రహిస్తున్నారని, అసత్య ఆరోపణలు మానుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో single window chairman Komireddy Tirupati Reddy, పట్టణ అధ్యక్షులు జట్టిలింగం, మండల అధ్యక్షులు తిప్పిరెడ్డి అంజిరెడ్డి, పట్టణ కిసాన్ సెల్ పట్టణ మండల అధ్యక్షులు Pidugu Tirupati Reddy, Kommala Satish Reddy, director Gaja Rajareddy, Ibrahimpatnam A M C vice chairman Venkatareddy, Bandi Prashanth, Ravinder Reddy, Nayani Suresh Goud, Battula Bharat, Mahender, Naresh తదితరులు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మెట్పల్లికి ఉన్న పది గ్రామాలకు వచ్చింది. ఇప్పుడు ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన నుంచి రెండు వేల ఇరవై నాలుగులో ఐదు వందల ఇరవై ఐదు మెట్రిక్ టన్నులు వచ్చింది ఏది కాంగ్రెస్ గవర్నమెంట్లో. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదులో కూడా అది పన్నెండు వందల ఇరవై నాలుగు మెట్రిక్ టన్నులు వచ్చింది. ఎమ్మెల్యే గారు ఏది మన యూరియా కొరత కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, ప్రభుత్వంలో ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి యూరియా లేదు, యూరియా కొరత ఉన్నది అనే వరకల్లా రైతులు ఏమైందంటే లేదు అనే వరకల్లా భయంతో ఏమి మా సొసైటీల మీద గోదాముల మీద వాటికి ఉన్నా లేకున్నా లారీ వచ్చే వరకల్లా మా మా లారీ వచ్చే వరకల్లా ప్రతి రైతు ఏం చేస్తుందంటే అరే ఉన్నా మీద పడి ఆ యూరియా లేదు లేదు అని చెప్పి తీసుకోవడం జరుగుతుంది. ఏది ఈ కాబట్టి మాకు మా మెట్పల్లిలో మెట్పల్లి సొసైటీకి ఉన్న పది గ్రామాలు ఉన్నాయి. ఈ పది గ్రామాలల్లా మాకు మెట్పల్లి ఉన్నది, వెల్లుల ఉన్నది, మన ఇది చోళమంతి ఉన్నది, ఆరపేట, చింతలపేట, వేంపేట, రేగుంట, వెంకట్రావుపేట, మెట్పల్లి, మాసాపేట, రామచంద్రపేట కూడా ఉంటాయి. మాకున్న పది గ్రామాలు ఉంటాయి. పది గ్రామాలల్లా గత రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో నూట ఇరవై ఒక్క మెట్రిక్ టన్నులు వస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఐదు వందల ఇరవై ఐదు మెట్రిక్ టన్నులు వచ్చింది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పన్నెండు వందల ఇరవై నాలుగు మా ఉన్న మెట్పల్లి మండలంలోనే ఎల్ఎస్ సొసైటీ ఉన్నది. సొసైటీలో మాకున్న యూరియా కొరత ఉన్నదని ఇక్కడ మొత్తం జిల్లా మన స్టేట్లో యూరియా కొరత ఉన్నదని ఎమ్మెల్యే గారు, కొట్ల ఎమ్మెల్యే గారు సంజయ్ గారు ఏది యూరియా కొరత ఉన్నదని చెప్పారు కదా, దానికి మా కృష్ణారావు గారు ఏది ఐలాపూర్ ఐక మన రైతు వేదికకు ఎక్కడ యూరియా కొరత ఉన్నది దాన్ని చూపించగలరు. రెండోది, అక్కడికి మిమ్మల్ని రావాలని ఆహ్వానించారు కాబట్టి మీరు తప్పనిసరి ఎమ్మెల్యే గారు అక్కడికి రైతు వేదిక ఐలాపూర్కి వచ్చి ఎక్కడ లింక్ ఇచ్చిర్రు యూరియాకు, ఏది జి జింకు కానీ ఏది కానీ ఎక్కడ లింక్ ఇచ్చింది దాన్ని నిరూపించగలరు మీరు. ఏది ఐలాపూర్ ఐక్య వేదిక వచ్చి కృష్ణారావు గారు మా మా కాంగ్రెస్ పార్టీ కృష్ణారావు గారు ఆ చేసిన సవాలు స్వీకరించి అక్కడికి వచ్చి మీరు నిరూపించగలరు ఎమ్మెల్యే గారు.
ఏదైతే కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ గారు ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని చెప్పి ఎక్కడ కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి ఒక ఈగోతోని ప్రజల్లో వాస్తవంగా యూరియా కొరత లేకున్నప్పటికీ కృత్రిమంగా సృష్టించి ఒక రైతులని అయోమయం గురి చేసి రైతులకు ఏంటంటే లేదు లేదన్న వరకల్లా నిజంగానే లేదు కావచ్చు అని ఒక ఒక కృత్రిమంగా సృష్టి చేసి రైతులను ఆగం పట్టించి ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలని చెప్పి ఏదో రైతులకు యూరియా సరఫరా అవుతలేదని లేకుంటే బస్తాతోటి ఇంకోటి ఏదో లింకు ఇస్తుర్రు అని చెప్పి రైతులని నిండా ముస్తుర్రు అని చెప్పి ఒక ఆరోపణ చేయడం జరిగింది. వాస్తవానికి నిజంగా చెప్పాలంటే మీ పది సంవత్సరాలు మీరు టీఆర్ఎస్ ఏ సంవత్సరం ఆ సంవత్సరం లిస్ట్ తీసుకురండి, మీకన్నా ఏ ఒక్క మీలాగా అసలు మీరు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ అని చెప్పిర్రు, ఎరువులు కూడా ఉచితంగా ఇస్తామని చెప్పి రైతుల్ని మోసం చేయడం జరిగింది. కాబట్టి మీ లెక్క మా కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేయదు. ఇప్పటికైనా మీరు ప్రతి ఏ సంవత్సరం ఆ సంవత్సరం లెక్క వేసుకురండి, ఏ సంవత్సరం కన్నా మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎప్పుడు కూడా తక్కువ అయ్యలే. ఇప్పుడు కూడా మా సవాల్ మా కృష్ణారావు సార్ గారు మీకు సవాల్ విసిరిండ్రు, ఏ ఒక్క మీకన్నా తక్కువ వస్తే దేనికన్నా దానికి సవాల్ అని చెప్పి రేపు ఐలాపూర్ రైతు వేదిక వేదికలో పదకొండు గంటలకు ఎమ్మెల్యే గారు రావాలి. మేము కూడా అందరం వస్తాం. నిజంగానే కృత్రిమంగా యూరియా లేకుంటే మీరు నిరూపించగలరు, లేకుంటే మీరు వాడికి వస్తారా, లేకుంటే మమ్మల్ని మీరు ఎక్కడ రమ్మంటే అక్కడికి వచ్చి మేము నిరూపణ చేస్తామని చెప్పి మీకు మేము ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం.